జీవం కలిగిన యేసునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్నటువంటి దేవుని బిడలారా, నేటి క్రీస్తు రాజు మహోత్సవ వాక్య పరిచర్యకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ఈ లోకాన్ని ఎందరో రాజులు, చక్రవర్తులు, నియంతలు పరిపాలించారు. వారు తమ అధికార దాహముతో తమ రాజ్యాన్ని వ్యాపింపజేయాలనే అత్యాశతో ఒక రాజు మరో రాజుని ఓడించారు, పొట్టన పెట్టుకున్నారు. కత్తిపట్టి దేశాలను, రాజ్యాలను జయించిన ఎందరో రాజులు కాలగర్భములో కలిసిపోయారు. నేడు కత్తిని, కండ బలాన్ని నమ్ముకున్న రాజులు లేరు, వారి రాజ్యాలు కూడా లేవు. ఎందరో రాజులు కత్తిపట్టి శత్రువులను చంపి ప్రాణాలు తీసి రాజ్యాలను స్థాపిస్తే, మన క్రీస్తు రాజు ప్రతి మనిషి కోసం ప్రాణాలు అర్పించి సిలువలో రక్తం చిందించి అందరికీ ప్రాణం పోశారు, రక్షణ తెచ్చారు, తన ప్రేమ రాజ్యాన్ని స్థాపించారు. అందుకే క్రీస్తు రాజ్యం శాశ్వతమైనది, ఆయన రాజ్యమునకు అంతమే లేదు. అనేక మంది రాజులు, చక్రవర్తులు అంటారు, మేము కత్తితో రక్తం చిందించి రాజ్యాన్ని స్థాపించాము, అది మాతోనే అంతమైపోయింది. కానీ యేసు మాత్రం ప్రేమతో రాజ్యాన్ని స్థాపించారు, అది రోజు రోజుకు పెరిగిపోతుంది అంటారు. నిజమే ప్రియ స్నేహితులారా, క్రీస్తు రాజు ప్రేమతో తన రాజ్యాన్ని స్థాపించారు. ప్రియ స్నేహితులారా, రాజు అన్న మాట వినగానే మనకు మొట్టమొదటికి మన మదిలో మెదలేది ఏమిటో కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఆఫ్ కింగ్షిప్. రాజు అనగానే మనకు కిరీటం, రాజదండం, మంట్రౌతులు, మంది మార్బలం, రథాలు, ప్రకారాలు ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి. ఈ లోక రాజులకు ఇవన్నీ కూడా ఆపాదిస్తాం. కానీ క్రీస్తును కూడా మనం రాజు అంటున్నామే, ఏమిటి ఆ రాజులో ఉన్నటువంటి ప్రత్యేకత?
మనకు తెలిసిన రీతిగా క్రీస్తు రాజు అందరిలాంటి రాజు కాదు. ఆయనకు ఒక కిరీటము లేదు, రాజదండము లేదు, రాజ్యము లేదు, సైన్యము లేదు, రథములు రాజ ప్రాకారాలు లేవు. అయినప్పటికీ ఏ విధంగా క్రీస్తును రాజుగా మనం పరిగణించగలము? క్రీస్తు జీవించిన విధానములో, మరణించిన విధానములోనూ ఎటువంటి రాజసము లేదే. ఆనాడు ఆయన ఒక అద్దె కొంపలో అతి సామాన్యమైన నిరుపేదగా జన్మించాడు. మరణిస్తున్న సమయంలో కూడా అద్దె సమాధిలోనే ఆయన పార్థివ దేహం భూస్థాపితం చేయబడినది. పుట్టుకలో రాజరికము లేదు, మరణములో కూడా రాజరికము లేదు. అయితే ఈ క్రీస్తు రాజులో ప్రత్యేకత ఏమిటి? ఆనాడు యెరూషలేములో ప్రవేశించినటువంటి యేసయ్యను చూసి ఆనాటి ప్రజలు నీరాజనాలు పలికారు. దా గాడిదపై కూర్చోపెట్టి దారి పొడుగున వస్త్రములను రెమ్మలు కొమ్మలు చేబూని జేజే నాదాలు చేస్తూ దావీదు మహారాజుకే జై, దావీదు మహారాజుకే జై అని జేజే నినాదాలు పలికారు. అనగా ఆనాటి ప్రజలు రాజుగా యేసును ఏ విధంగా ఊహించుకున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. అయితే క్రీస్తు రాజు రాజ్యాన్ని ఏలడానికి రాలేదు అన్న మాట మనకు స్పష్టంగా అర్థమవుతుంది. క్రీస్తు రాజు రాజ్యాన్ని ఏలడానికి, రోమా సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేయటానికి కాదు, మానవాళి హృదయాలను పరిపాలించడానికి వేంచేసిన మహోన్నమ మహోన్నతమైనటువంటి మహిమాన్వితుడైనటువంటి రాజు ఆయన. క్రీస్తు ప్రభు ప్రేమను మకుటముగా ధరించారు, శాంతిని దండముగా ధరించారు, ఆధ్యాత్మిక రాజ్యాన్ని నెలకొల్పారు. ప్రియ స్నేహితులారా, సైతాను శక్తులతో యుద్ధము చేశారు ఆయన. హృదయాలను ఏలాడు, ఆత్మలపై విజయాన్ని సాధించాడు. ఆయన ఆయుధాలు ఏమిటో తెలుసా? ధర్మాన్ని, కారుణ్యాన్ని, ప్రేమ, దయ, జాలి ఆయుధాలుగా ధరించారు.
తన శత్రువులతో పోరాడి ప్రేమ సామ్రాజ్యాన్ని ఏర్పరచారు. ఆ ప్రక్రియలో తన రక్తాన్ని కూడా ధారపోశాడు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పేదలకు, పాపులకు, పరితాప హృదయులకు, అణగారిన వారికి, బలహీన బడుగు వర్గాలకు రక్షణ, ముక్తి భాగ్యాన్ని అనుగ్రహించాడు. అది రాచరికం అంటే. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన తొంభై మూడులో మనం చదువుతున్నాం, ప్రభువు రాజు ప్రాభవమును వస్త్రం వలె ధరించెను, అతని సింహాసనము అనాదిగా స్థిరముగా నిలిచి ఉన్నది. ఇదే విషయాన్ని గాబ్రియేలు దూత మరియ తల్లికి శుభవర్తమానం అందించే తరుణంలో కూడా వింటున్నాం. ఆయన మహోన్నతుడైనటువంటి రాజు, అధిపతులను ఆస్థానముల నుండి పడదోసే రాజు, ఆయన రాజ్యం నాకు అంతమే ఉండదని లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుతున్నాం. ప్రియ స్నేహితులారా, ఈ క్రీస్తు రాజు రాజ్యంలో ప్రవేశించాలంటే మనకు ఎటువంటి కండిషన్స్, ఎటువంటి షరతులు మనం కలిగి ఉండాలో నేడు కొంతసేపు ధ్యానించుకుందాం. క్రీస్తు రాజు రాజ్యంలో ప్రవేశించాలంటే మొట్టమొదటి ఉండవలసినటువంటి షరతు ఏమిటి? మొట్టమొదటి అటువంటి ఆ కండిషన్ ఏమిటి అంటే, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వచనాలను చదువుతున్నాం. ప్రేమ కలిగి జీవించాలా, పరస్పరము ప్రేమ కలిగి జీవించాలా అన్న సత్యం మనకు బోధపడుతున్నది. అంతిమ తీర్పున క్రీస్తు రాజు సింహాసనాసీనుడై పలుకుతున్న మాటలు, పలకబోతున్నటువంటి మాటలు, నా తండ్రి చే దీవింపబడిన వారలారా రండు అని ఆహ్వానిస్తారు. ఆకలితో ఉన్నప్పుడు భోజనం పెట్టిన వారు, దాహముతో ఉన్నప్పుడు మంచినీరు ఇచ్చిన వారు, వస్త్రహీనులై ఉన్నప్పుడు దుస్తులు ఇచ్చిన వారు, రోగముతో ఉన్నవారిని పరామర్శించిన వారు, చెరసాలలో ఉన్నవారిని సందర్శించిన వారు, అన్యులను అభాగ్యులను ఆదరించిన వారు ఆ ప్రేమ రాజ్యములో, ఆ క్రీస్తు రాజ్యములో ప్రవేశించే అర్హత కలిగి ఉంటారు. ఇది మొట్టమొదటి కండిషన్, షరతు.
రెండవ షరతు ఏమిటి అంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై నాలుగు నలభై రెండు నుంచి నలభై మూడు వచనంలో చదువుతున్నాము. పశ్చాత్తాపం చెందిన వారు, హృదయ పరివర్తన చెందిన వారు ఆ రాజ్యంలో ప్రవేశిస్తారు. యేసు ప్రక్కలో సిలువలో వేలాడుతున్నటువంటి ఇద్దరు దొంగలలో మంచి దొంగ అంటారు, యేసు అయ్యా యేసురాజా, నీ రాజ్యంలో ప్రవేశించేటప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అని దీనతతో పశ్చాత్తాపముతో ప్రార్థిస్తాడు. నేడే నీవు నాతో కూడా పరలోకంలో ప్రవేశించెదవు అని ఆ దొంగ వానితో ప్రభు పలుకుతున్నాడు. హృదయ పరివర్తనం చెందాడు కాబట్టి చివరి క్షణములో పరలోక రాజ్యములో ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని, ధన్యతను పొందుకున్నాడు ఆ మంచి దొంగ. కనుక హృదయ పరివర్తనం, పశ్చాత్తాపము చెందేవారు తప్పక ఆ క్రీస్తు రాజ్యంలో ప్రవేశిస్తారు అన్న సత్యం మనకు అర్థమవుతుంది. మూడవ షరతు, దేవుని వాక్యాన్ని తెలుసుకున్న వారు, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించేవారు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో చదువుతున్నట్లయితే, చక్కగా సమాధానమిచ్చినటువంటి ఆ ధర్మశాస్త్ర బోధకునితో యేసయ్య పలుకుతారు, దేవుని రాజ్యమునకు నీవు దూరంగా లేవు అంటారు. ఆ ధర్మశాస్త్ర బోధకుడు దైవ మానవ ప్రేమ గురించి పవిత్ర గ్రంథములో ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. కనుకనే యేసుక్రీస్తు ప్రభు ఆ ధర్మశాస్త్ర బోధకుని అభినందిస్తున్నారు. ఎవరైతే దేవుని ఆజ్ఞలను తెలుసుకొని తదనుగుణంగా జీవిస్తూ పాటిస్తారో వారు ఖచ్చితంగా క్రీస్తు రాజు రాజ్యంలో ప్రవేశించే అర్హతను కలిగి ఉంటారు అన్న సత్యం మనకు బోధపడుతున్నది. నాలుగవది, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం, చిన్న బిడ్డల వలె రూపొందువారు. మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందినే తప్ప దైవరాజ్యంలో ప్రవేశించలేరు అన్న యేసయ్య మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలా. చిన్న బిడ్డలు కల్మషం లేని వారు, ఎల్లప్పుడూ తల్లిదండ్రుల మీద ఆధారపడేవారు, అమాయకత్వంతో జీవించేవారు.
అట్టి వారి వలె మనము కూడా కల్మషం లేని మనసులు కలిగి ఎల్లప్పుడూ దేవుని మీద ఆధారపడే బిడ్డలుగా జీవించినప్పుడు, చిన్న పిల్లల మనస్తత్వం కలిగి జీవించినప్పుడు ఖచ్చితంగా ప్రభు పలికిన రీతిగా దైవరాజ్యంలో ప్రవేశించే అర్హతను మనం కలిగి ఉంటాము. ఐదవ షరతు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రభు ప్రభు అని పిలచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ తండ్రి చిత్తానుసారం జీవించిన వారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. అనగా దేవుని చిత్తానుసారంగా జీవించినట్లయితే, ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకున్నట్లయితే పరలోక రాజ్యంలో, ఆ ప్రేమ రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను, గొప్ప అర్హతను మనం కలిగి ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆత్మపరిశీలన గావించుకుందాం. తోటి వారిపై ప్రేమ కలిగి జీవించి పరలోక రాజ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దామా? ఇహలోకంలో ఉండగానే హృదయ పరివర్తనం చెందుతూ, మారు మనసు కలిగి జీవిస్తూ ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దామా? అనుదినం దేవుని వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, తదగుణంగా తదగుణంగా జీవిస్తూ ఆ ప్రేమ రాజ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దామా? గర్వాన్ని విడనాడి, కల్మషం లేకుండా చిన్న బిడ్డల వలె రూపొందుతూ మన జీవితాలు సరిదిద్దుకుంటూ ఆ దైవరాజ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దామా? మన ఇష్టానుసారంగా కాకుండా తండ్రి దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ ఆ దైవరాజ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దామా? లేకపోయినట్లయితే, మన ఇష్టం వచ్చినట్లు జీవించినట్లయితే క్రీస్తు రాజు రాజ్యంలో ప్రవేశించే అవకాశం కోల్పోతాం. పాపముతో జీవించే వారికి నో ఎంట్రీ, ఎటువంటి ప్రవేశము లేదు. అందుకే పునీత పౌలు గారు అంటారు, గలతీలకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనములు చదివినట్లయితే, శరీర కార్యములు స్పష్టమే, జారత్వం, అపవిత్రత, విగ్రహారాధన, కలహం, అసూయ, వర్గతత్వం, విందులు, వినోదాలు మొదలగు శరీరానుసారంగా జీవించే, శరీర కార్యాల ప్రకారం జీవించే వారికి క్రీస్తు రాజ్యంలో చోటు లేదు. ఇట్టి వారు దేవుని రాజ్యమునకు అనర్హులు.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ఈ పండుగ రోజున క్రీస్తు రాజ్యములో స్థానము సంపాదించుటకు ప్రయత్నం చేద్దామా, లేక పోగొట్టుకొని మన ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఆ అర్హతను పోగొట్టుకుందామా? ఆత్మ పరిశీలన గావించుకుందాం. ప్రేమ కలిగి జీవించే ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు రాజ్యంలో ప్రవేశిస్తారు.